ఆవిడే మిస్టేక్ చేసి ఆవిడే వెళ్ళిపోయిందండి. ఇలాంటి అమ్మాయికి ఏ పనిష్మెంట్ ఉండదా అంటే, ప్రెజెంట్ ఇంకా మన చట్టాల్లో మార్పులు రావాల్సిన అవసరం ఉందండి. ఎందుకంటే ఇలాగే ఎక్కువ మంది చేస్తున్నారు లేడీసు. జెంట్స్‌ని కాపాడుకోవాల్సిన పరిస్థితి ఎక్కువైపోయింది. మీ కేసులో అసలు ఆ అమ్మాయి డైవర్సు ఇవ్వను, కాపురానికి రాను, నా ఇష్టం వచ్చినట్టు గాలి తిరుగుడు తిరుగుతాను అంటే, మీ దగ్గరున్న ఎవిడెన్స్‌లు ఇవి ఏసి మిమ్మల్ని డైవర్స్ వేసుకోమని చెప్పేవాళ్ళం. ఆవిడే ఇచ్చేస్తానంటుంది. సో, మీరు కొంచెం థింక్ చేసి ఇది బెస్ట్ ఆప్షన్. మ్యూచువల్ డైవర్స్‌కి వెళ్ళడం బెస్ట్ ఆప్షన్ అని నా ఉద్దేశం. లేదు మేడం నేను ఇప్పుడే డెసిషన్ తీసుకోను అంటే, ఒకటి మీరు సైలెంట్‌గా అన్నా ఉండండి. ఆవిడ పని ఆవిడ చేసుకొని వెళ్ళిపోద్ది. లేదా కాపురానికి రమ్మని ఆర్‌సీఆర్ నోటీస్ వేసుకోండి. సరేనా? మీరు ఇక సూసైడ్ అటెంప్ట్స్ ఇట్లాంటివన్నీ చేయకండి సార్. మిస్టేక్ చేసింది ఆ అమ్మాయి. మీరు లైఫ్ స్పాయిల్ చేసుకుంటే ఎవరికి లాసు? మీకు లాసు, మీ పేరెంట్స్‌కి లాసు.
మేడం ఎక్కడికంటే మేడం నేను నేను నిజంగా మేడం చెప్ ప్రామిస్గా చెప్తున్నాను మేడం.
ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు
నేను ఇప్పుడు seven month eight month running madam. తను వదిలిపెట్టి ఉండలేను అలా అని చెప్పేసి నేను ఇప్పుడు చాలా మంచి ఆరోగ్యం పరంగా కూడా దగ్గర దగ్గర పది కేజీల దాకా తగ్గిపోయింది మేడం. నేను సూసైడ్ నోట్లో అది రాశాను మేడం. అది రాసి ఒకవేళ చనిపోతే ఆమెకి ఏమైనా శిక్ష పడుతున్నాను మేడం.
పడుతుంది సార్. కానీ నేను అట్లాంటి సజెషన్ చెప్పను సార్. ఎందుకు అంటే లైఫ్ మీకు స్పాయిల్ అయిపోగా మీ ఇంట్లో వాళ్ళు ఫైట్ చేయాలి కదా! ఆ కేసు మీద.
మా ఇంట్లో వాళ్ళ పాపం ముసలోళ్ళు మేడం వాళ్ళు.
ఇంట్లో వాళ్ళు కనీసం ఇప్పుడు మీరు సూసైడ్ లెటర్ రాసారు. పోలీసులు ఏం చేస్తారు? కేసు స్ట్రాంగ్‌గా బుక్ చేసి ఆ అమ్మాయి ప్రమీల మీద, జాన్ మీద కేసు రిజిస్టర్ చేస్తారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరన్నా మిమ్మల్ని హెరాస్ చేసుంటే వాళ్ళ మీద చేస్తారు. కొంచెం స్ట్రాంగ్ కేసు. కానీ మీ లైఫ్ స్పాయిల్ అయిపోతది. మీ తరపున రిప్రజెంటేటివ్ మీ అమ్మో, నాన్నో కంప్లెయింట్ ఇవ్వాలి. వాళ్ళు ఫైట్ చేయాలి ఆ కేసుని. వాళ్ళు ఫైట్ చేయకపోతే లాస్ అవుతది కదా! మీ ప్రాణం వాల్యూ ఏంటి? ఆ అమ్మాయికి శిక్ష ఏయించటమా? ఆల్రెడీ ఆ అమ్మాయి శిక్ష మీలాంటి వాళ్ళని వదిలేయడమే ఆవిడకి పెద్ద శిక్ష.
ఇంకా నన్ను
ఈ జాన్లు, రాబర్ట్‌లు ఎంతకాలం ఉంటారండి ఆవిడతోటి? ఆవిడ లైఫ్ ఆవిడ గొయ్యి ఆవిడే తవ్వుకుంది. మేజర్ మిస్టేక్స్ ఉన్న సంద సందర్భంలోనే ఒక జెంట్ సర్దుకోని విషయాలను మీరు సర్దుకొని ఇంత మంచిగా ఉన్న వ్యక్తిని మిస్ అవ్వడం అంటే చాలా దారుణమైన పనిష్మెంట్ ఆవిడకి ఆవిడ యేసుకుంది. ఈ రోజు వయసుంది, హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది, జాన్ ఉన్నాడని సంతోషపడుతుందేమో గానీ, రేపటి రోజున సిట్యుయేషన్ వేరుగా ఉంటది. అది చూడటానికి మీరు ఉండాలి కదా! దయచేసి మీరు కొంచెం వెయిట్ చేయండి.
నేను అక్కడికి
మీరు ఇప్పటికిప్పుడు ఆవిడకేదో అర్జెంట్‌గా ఆహ్, పనిష్మెంట్ పడిపోద్దేమో అని మీరు సూసైడ్ చేసుకుంటే మీకే లాస్ అండి. ఆవిడకి ఎంత వరకు పడతదనేది అబద్ధమే. ఎందుకంటే ఎనకాల ఫైట్ చేసేవాళ్ళు కూడా అంత స్ట్రాంగ్‌గా ఉండాలి. ఆఫ్టర్ ఆల్ ప ఫాల్స్ కేస్ ఆ అమ్మాయి వేసిన ఫాల్స్ కేస్‌నే ఫైట్ చేయడానికి మీరు డిప్రెషన్‌లోకి వెళ్ళిపోతే రేపొద్దున మీ తరపున ఫైట్ చేసేవాళ్ళెవరు? మీ పేరెంట్స్‌కి ఆల్రెడీ హెల్త్ బాలేదు. మీరు ధైర్యంగా ఉండండి. ఇంకో సంవత్సరం ఆహ్, వన్ ఇయర్ తర్వాత చూస్తే మీరే నవ్వుకుంటారు ఈ సీన్‌కి. ప్లీజ్ దయచేసి మీరు కాస్త సూసైడ్ అనే టెండెన్సీని పక్కన పెట్టండి. మీరిప్పుడు మాట్లాడింది కూడా మీకు కోర్ట్‌కి చాలా ప్లస్ పాయింట్ అవుతది. పైగా మీరు గెలిచే కేసులండి ఇవన్నీ. ఆవిడ వస్తదా? రాదా? అంటే ఇప్పుడు నాకు అదే బొమ్మ కావాలి కుదరదండి అంటే కుదరదు కదా! ఆవిడ మీరొద్దు అంటుంది. మీరు కావాలంటున్నారు. మేబీ ఆ జాన్ ఏమైనా మోసం చేసినా మళ్ళీ మిమ్మల్ని ఎతుక్కొని వస్తదేమో! ఆ టైంకి మీరు ఉండాలిగా డోర్ ఓపెన్ చేసి. కాబట్టి సూసైడ్ అటెంప్ట్స్ అనే టెండెన్సీని, ఆ ఆలోచన విధానాన్ని కాస్త తగ్గించుకోమని నా పర్సనల్ రిక్వెస్ట్ సార్. మీకు ఖచ్చితంగా కోర్టు పరంగా న్యాయం జరుగుతది. కొంచెం రిలాక్స్ అవ్వండి. ఎయిట్ మంత్స్‌లో చాలా ట్విస్టులు చూసారు మీరు. వెంట వెంటనే ఉండడం వల్ల ఎవరికన్నా ఎమోషనల్‌గా ఇవే డెసిషన్స్ తీసుకోవాలని అనిపిస్తది గానీ, ఇది రాంగ్ డెసిషను. సో, మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు గెలిచే కేసు. మేబీ ఆ అమ్మాయి కూడా రియలైజ్ అయ్యి వెనక్కొస్తది. మీరు అప్పటిదాకా కాస్త వెయిట్ చేస్తే బెటర్ అని నా ఉద్దేశం.
ఓకే thank you.
ఓకేనా? ఆల్ the best అండి. జాగ్రత్త సార్. Mounika గారు, ఈ రోజుల్లో నిజంగా ప్రాబ్లమ్ వస్తే తట్టుకునేంత కెపాసిటీ కూడా ఎవరికీ ఉండట్లా. చూసారా ఇప్పుడు అసలు సూసైడ్ అటెంప్ట్ అంటే ఫ్యామిలీ డిస్ప్యూట్స్‌లో నిజంగా డిప్రెషన్స్‌లోకి వెళ్ళిపోతున్న పర్సెంటేజ్ చాలా పెరుగుతుంది. ప్రాబ్లమ్ క గట్టిగా వన్, టూ ఇయర్స్ అయితే నార్మల్ అవుతాయి.
అవును.
ఆహ్, అంత ఓపిక కూడా లేకపోతే చాలా కష్టం. మేబీ మంచి ఫ్రెండ్స్ ఇట్లా షేర్ చేసుకోవడానికి ఏమన్నా ఉంటే వాళ్ళకి ఆహ్, ఆ టైంకి వాళ్ళని కొంచెం బయటికి తీసుకురాగలిగే వ్యక్తులు ఎవరన్నా మంచి ఫ్రెండ్స్ ఉన్నా, ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నా వాళ్ళకి ఆ థింకింగ్ రాకుండా ఉంటది. మేబీ ఎమోషనల్‌గా కాసేపు అనిపించొచ్చు కానీ, ఇక ఈయన కేసులో అట్లా సూసైడ్ చేసుకుంటే ఆయనకే లాస్ అండి. ఆఫ్టర్ ఆల్ వన్ ఇయర్ తిప్పి కొడితే ఈయనే నవ్వుకుంటాడు.
అంటే ఎందుకండి ఆవిడకి ఇప్పుడు అంత అడ్జస్ట్ అయి ఉన్నాడాయన.
మేడం అ అవును.
బావున్నారు.
అక్రమ సంబంధాల్లో ఇలాగే. ఇప్పుడు అం చాలా పెద్ద మేజర్ ఇష్యూ. యాక్చువల్‌గా ఆవిడకి పిల్లలు పుట్టరు అన్నప్పుడే ఆయన వదిలేయాలి. మనకి డౌట్ వస్తది. యాక్చువల్‌గా ఇతనికి ప్ర మిస్టేక్ లేనప్పుడు ఇతనికి ప్రాబ్లమ్ మెడికల్‌గా ఆహ్, ఇతనికి మిస్టేక్ లేకపోతే ఈయనెందుకు సర్దుకుంటాడండి? ఈయనకి కూడా ఉండుండొచ్చు మనం అనుకోవచ్చు. మేబీ వీళ్ళు అట్లా అనుకుంటే అడాప్షన్ తీసుకోవచ్చు. నిజంగా ఆ అమ్మాయికి పిల్లలు పుట్టే ఉద్దేశం ఉంటే ఆవిడ ఖచ్చి అదే మెడికల్‌గా పర్ఫెక్ట్ అయితే ఖచ్చితంగా అమ్మాయి డైవర్స్ ఇచ్చి ఎళ్ళిపోయేది. సో, ఇక్కడ క్లారిటీ ఆ అమ్మాయి వెళ్ళల. ఈయనెందుకు వెళ్ళలేదంటే మేబీ ఈయనకి కూడా ఉంది అని అనుకుందాం. అప్పుడు ఇద్దరికీ ఉన్నట్టేగా. ఇద్దరికీ ఉంది. హ్యాపీగా సర్దుకుపోవచ్చు. నెక్స్ట్ ఆవిడ మత మార్పిడి చేసుకోమంది. అది చాలా మేజర్ క్రూయాలిటీ కింద లెక్క. ఒక ఆవ ఆహ్, అపోజిట్ పార్టీకి ఇష్టం లేకపోతే. ఆ ఒక్క గ్రౌండ్ మీద డైవర్స్ తీసుకోవచ్చు. కానీ ఈయనకి డైవర్స్ తీసుకునే ఉద్దేశం లేదుగా.
అవును.
ఆహ్, ఇది కొంచెం దారుణంగా ఉంది పాపం. నేను నిజంగా చాలా కేసుల్లో, అన్ని కేసులు అనలేనండి. చాలా కేసుల్లో జెంట్స్ సఫర్ అవుతున్నయే ఎక్కువున్నాయి. అందులో ఇదొక ఎగ్జాంపుల్ అనుకోవచ్చు మనం.
ఓకే రమ్య గారు. Thank you.
Thank you.
చూసారు కదండీ! మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా వాటిని క్లియర్ చేయడానికి హిట్ టీవీలో స్క్రోల్ అవుతున్న నెంబర్‌కి కాల్ చేయండి.